హాయ్ అండి. నేనైతే ఫంక్షన్‌కి వెళ్తున్నానండి ఈరోజు వచ్చేసి. ఇంక అందుకే ఇంక రెడీ అయిపోయాను. ఇది వచ్చేసి ఇంక గురువారం వ్లాగ్ మాట ఇది. నిన్న కొంచెం వీడియో పెట్టడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే మరి ఇంకా ఫంక్షన్‌కి అది వెళ్ళాం కదా, వచ్చేటప్పటికి ఇంకా ఎండల్లో వెళ్ళేటప్పటికి ఇంకా బాగా అలిసిపోయానమాట. ఇంక ఈ శారీ అయితే కట్టుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ మ్యారేజ్ ఉంది. ఇంకా సింపుల్గా అయితే ఇంక ఎండాకాలం కదా, ఈ సింపుల్గా ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇక్కడ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇది మ్యారేజ్ కాదు, ప్రధానము. ఈరోజు వచ్చి ప్రధానం, మరుసటి రోజు పెళ్ళి మాట. ఈ ప్రధానంకి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే కొంచెం వీడియో తీద్దామంటే కొంచెం కుదరలేదు. నేను ముందుగానే అనుకున్నాను ఫ్రీగా ఉంటే తీస్తాను, లేదంటే తీయకూడదు, జనాల మధ్యలో కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం కొంచెంగా అయితే వీడియో తీసాను. పైగా ఇక్కడ పెళ్లి కూతురికి వీడియో తీస్తుంటే ఏంటంటే కొంచెం చీకటిగా ఉందన్నమాట, ఎందుకో తెలీదు. ఇంక నేను వీడియో తీస్తున్నా సరిగా రావడం లేదు, అందుకని కొంచెం ఈ చిన్నదైతే తీసాను వీడియో నేను. పెళ్లి కూతురు అయితే భలే బాగుంది, క్యూట్గా చాలా ముద్దుగా ఉంది అమ్మాయి అయితే చాలా కలగా. చూసారా, పెద్ద వయసు ఏమి ఉండదు, పద్దెనిమిది పద్ పంతొమ్మిది సంవత్సరాలు అనమాట. అంటే మా ఫ్రెండ్కి తిన పెద్ద అమ్మాయి, ముగ్గురు అమ్మాయిలు, అందుకోసం తొందరగా మ్యారేజ్ చేసేస్తుందో ఏంటో తెలీదు. ఇంక ఇక్కడైతే మ్యారేజ్కి వెళ్ళాము. ఇంక అసలు చెప్పాలంటే రెండు ఫంక్షన్లు ఉన్నాయి. ఒక ఫంక్షన్కి వెళ్ళి అయితే మేము ఇంకా గిఫ్ట్ పెట్టేసి ఇంకా మేము అక్కడ భోంచేసి అయితే వచ్చేసాము. వేరే ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేసాం అన్నమాట. ఇంకా ఇంకా అలా అయితే నిన్నంతా ఫుల్ బిజీ. ఇంటికి వచ్చేసరికి ఇంకా చాలా నీరసం అయిపోయాము, ఎండ కదా విపరీతంగా, ఇంకా మామూలుగా లేదన్నమాట. ఇంకా నీరసం వచ్చేసింది. ఇంకా నైట్ అయితే ఇంకా నేను టిఫిన్ వండుతున్నాను. టిఫిన్ చేయమని చెప్పారు, ఇంకా పూరీ చేయమని చెప్తే ఇంకా పూరీ అయితే చేసేస్తున్నాను. అదే తను మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఇంక మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచిందన్నమాట. ఇంకా మేమందరం ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా ఫ్రెండ్స్ అందరినీ చూసేటప్పటికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది. మళ్ళీ ముందు రోజులైతే గుర్తొచ్చింది. టెన్త్ బ్యాచ్ అందరం మేము అందరం అక్కడైతే కలిసాం. కాకపోతే ఏంటంటే అక్కడ సరిగా మాట్లాడడానికి అది అవ్వలేదు. ఆ పెళ్ళి హడావిడిలో మనం అందరం మళ్ళీ అక్కడ కూర్చొని మాట్లాడుకుని ఇంకా అలా ఎందుకులే అని చెప్పేసి ఇంకా చాలాసేపు అయితే వాళ్ళ కోసం నేను ఎదురు చూసాను. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ముందుగానే వచ్చేసారు, ఎక్కడో కూర్చున్నారంట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత అప్పుడు కలుద్దాం అన్నట్టుగా ఎక్కడో కూర్చున్నారు. నాకు ఆ విషయం తెలియదు. వాళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా తర్వాత అయితే నేను ఇంక భోజనం చేసేసాను. చేసేసిన తర్వాతన అప్పుడు వచ్చారు. చూసి చూసి ఇంకా ఎందుకంటే నాకు వేరే ఫంక్షన్ కూడా ఉంది. ఇంక వీళ్ళందరినీ కలిసేసి ఇంకా వేరే ఫంక్షన్కి వెళ్దామంటే వీళ్ళేమో ఎంతసేపటికి రావట్లేదు. అప్పటికే ఒంటి గంట ఒంటి గంటన్నర అయిపోయింది టైం వచ్చి. ఇంకైతే ఇంకా అలాగా అయ్యిందన్నమాట. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను నేనైతే. ఇంకా మళ్ళీ ఫ్రెండ్స్ అందరినీ చూసానేమో. ఇంకా మేము <laughs> రూపురేఖలు అయితే ఎవరి అప్పట్లా లేవమాట. అందరూ సన్నగా లావుగా, అంటే నేనైతే చాలా సన్నగా ఉండేదాన్ని, నేను కూడా చాలా లావు అయిపోయాను కదా. అందరూ అదే చూసుకోవడం అంటే ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేశారు. అది అదేంటంటే నా నెంబర్ వేరు, ఇంట్లో ఒక ఫోన్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్కువ వీడియోస్ అవి తీస్తాను కదా, ఇంకా ఆ ఫోన్ ఆ నెంబర్ అయితే ఇంక నేను ఎవరికీ ఇవ్వలేదన్నమాట. ఇలాగ యూట్యూబ్ ఛానల్ పెట్టానని కూడా ఎవరికీ తెలీదు. తర్వాత వచ్చేసి ఇంట్లో మామూలుగా ఒక ఫోన్ ఉంటుంది, ఏదైనా కాల్ చేయాలంటే దాంతో నా ఫ్రెండ్ సంధ్య అని చెప్పాను కదా, అమ్మాయి చనిపోయింది కదా, ఆ అమ్మాయికి అయితే ఆ ఫోన్తో నేను చేసి మాట్లాడతాను. ఎందుకంటే ఈ ఫోన్ ఎప్పుడు కొంచెం నేను వీడియో తీసుకుంటూ బిజీ బిజీగా ఉంటాను కదా, అందుకని ఈ నెంబర్ నేను ఇవ్వలేదు. నేను ఏం చేస్తానంటే ఆ నెంబర్ ఇవ్వడంతో ఏం చేసిందంటే ఆ అమ్మాయి అదే ఆ నెంబర్ ఇచ్చేసింది. అదేమో గ్రూప్లో పెట్టేశారు, అందులో బోల్డ్ మెసేజ్లు అవి పెడుతున్నారేమో కానీ నేను ఎప్పుడు చూసుకోలేదు. ఎందుకంటే ఇంకా దానికే వస్తూ ఉంటాయి గ్రూప్లో పెట్టిన మెసేజ్లు అవి. నేను ఎప్పుడు ఆ ఫోన్ అంతగా నేను ఇంకెక్కువ వాడినా, నాకు అంత టైం కూడా ఉండదు. ఈ వీడియో తీసుకున్నామా, వీడియో పెట్టామా, ఇంక ఇదే. ఇంకా నాకు ఎందుకో నిన్న ఆ ఫోన్ తీసి చూసేటప్పటికి ఇంక అందులో అన్ని మెసేజ్లు అన్నీ ఆ ఫ్రెండ్స్ అందరూ నెంబర్లు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే నిన్న నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను, మళ్ళీ అందరం ఒకసారి కలుద్దాము, ఆ పెళ్ళి హడావిడిలో కుదరలేదు అని చెప్పి మెసేజ్ పెట్టాను. కాప కాకపోతే ఫ్రెండ్స్ అందరూ ఫీల్ అయ్యారో ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఎప్పుడు గ్రూప్లో ఒక మెసేజ్ కానీ ఏమీ పెట్టలేదు, అది వాళ్ళు ఫీల్ అయ్యారేమో. ఎందుకంటే ఆ ఫోన్ నేను పెద్దగా వాడను, నాకేమో అంత టైం ఉండదు కదా. వాళ్ళు అలా అనుకోరు, వాళ్ళకి తెలియదు కదా నేను ఇలాగా ఆ ఫోన్ ఆ నెంబరు నా ఫ్రెండ్ ఇచ్చేసింది అని చెప్పేసి. ఇంకా అలా అయితే జరిగింది. అయితే అయింది కానీ చక్కగా మ్యారేజ్కి వెళ్ళాము. ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుని అయితే చక్కగా ఫొటోస్ అవి దిగైతే ఇంకా హ్యాపీగా అయితే వచ్చేసాము. నేను కొంచెం ముందుగా వచ్చేసాను, ఎందుకంటే నాకు వేరే ఫంక్షన్ ఉంది కదా. అప్పుడు నేను ఆ గ్రూప్లో పెట్టాను అనమాట, వాయిస్ మెసేజ్ పెట్టాను, ఇలాగా నాకు వేరే ఫంక్షన్ ఉంది అందుకే నేను వచ్చేవలసి వచ్చింది అని చెప్పేసి అయితే పెట్టాను. ఇంకా అలా అయితే జరిగింది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఇంక ఇలాగ టిఫిన్ అయితే వండేసాను. ఇంకా మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే. ఈ తర్వాత నేను ఫోటో పెడతాను, మా టెన్త్ క్లాస్ ఫోటో అయితే పెడతాను, ఒకసారి చూడండి నేను ఎక్కడ ఉన్నానో గుర్తుపెట్టండి. అప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి అయితే ఇంకా మ్యారేజ్ అయిపోతుంది. ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల పుడితే వాళ్ళు తొందరగా ఎదిగిపోతారు, అలాగే అయ్యింది ఆ అమ్మాయికి కూడా. ఇంకైతే ఇక్కడైతే ఇంక ఇలా నేను సింపుల్గా అయితే ఇంకా కర్రీ అయితే చేసేసి ఇంకా పూరి అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంకా రైస్ ఏమి చేయను అని చెప్పేసి ఇంకా వీళ్ళైతే టిఫిన్ చేసేయమన్నారు. నేను వాళ్ళని అడిగాను ఏం టిఫిన్ చేయను అంటే ఇంకా అందరి నోటి వెంట వచ్చేది ఏంటి, పిల్లలు కూడా వెంటనే పూరీ చేసేయమంటారు కదా. ఇంకా పూరి అయితే చేసేసాను. చాలా అలసిపోయాను, ఎండ మామూలుగా లేదండి. మీ ఊర్లో ఎండ ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఎండ ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా అసలు చాలా ఎండ దెబ్బ తినేసాను, చాలా నీరసం కూడా అయిపోయానమాట నేను వచ్చి.
ఇక్కడైతే ఇంకా కర్రీ కూడా రెడీ చేసేసి ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకా పిండి కూడా కలిపేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకెలా ఉందంటే ఇక్కడ ఎండకి అసలు ఈ వంటగదిలో అస్సలు ఉండలేకపోతున్నాం అన్నమాట. ఇంకా అందుకే నేను కనిపించట్లేదు, ఎందుకంటే మొత్తం చెమటలు పట్టేసి మామూలుగా లేదు. ఇంకా అందుకే నేను కనిపించట్లేదు. ఇంకా తొందర తొందరగా ఇంకా అన్ని టిఫిన్ అన్నీ రెడీ చేసేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. నిన్న నైట్ మాట ఇది వచ్చి. ఇంకా నాకు అసలు ఆ సంతోషంలో ఫ్రెండ్స్ అందరినీ చూసానేమో, ఇంకా సంతోషంలో ఇంకే పని చేయబుద్ధి కాలేదు అసలు నాకు. మళ్ళీ ఆ ముందు రోజులన్నీ గుర్తొచ్చినాయి. ఏంటంటే నేను ఆ ఫ్రెండ్స్ అందరితోని కొంచెం ఏంటంటే అంత ఎక్కువ కలవలేనమాట. నేను కొంచెం సైలెంట్గా ఉండేదాన్ని అప్పుడు, అంతగా ఎక్కువగా ఎవరితో మాట్లాడేదాన్ని కాదన్నమాట. ఇప్పుడు కూడా అలాగే ఉన్నానేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అది అలా అలవాటు అయిపోయింది, మన ఇంట్లో వాతావరణం అలాంటిది మాట. అలాగా ఇంకా చిన్నప్పటి నుంచి ఇంకా అలాగా పెంచడంతో ఇంకెక్కువ ఎవరితోని మాట్లాడి అంత అలవాటు లేదు. ఫ్రెండ్స్తో కూడా నేను కొంచెం తక్కువే మాట్లాడేదాన్ని. ఇప్పుడు కూడా వాళ్ళు అదే అనుకుంటారు, అప్పుడు ఎలా ఉందో లక్ష్మి ఇప్పుడు కూడా అలాగే ఉందో అనుకుంటారు. ఎందుకంటే నేను అంత తక్కువ మాట్లాడతాను. ఈ వీడియోలో కూడా నేను ఈ మాట్లాడడానికి కొంచెం చాలా టైం పట్టేసింది ఇలా మాట్లాడడానికి. ఫస్ట్ అయితే ఇంక చాలా స్లోగా ఉండేది అన్నమాట. ఇలా అయితే ఇలా మాట్లాడకూడదు, తొందర తొందర తొందరగా మాట్లాడాలి అది ఇది అని చెప్పి నాకు మా ఇంట్లో వాళ్ళందరూ క్లాస్ పీకేవారు అన్నమాట. ఇలా అయితే ఎలాగా స్లోగా ఉండకూడదు, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాలి అనేసి. అందరికీ చెప్పడం చాలా ఈజీ అండి, చేయడమే చాలా కష్టం. నేను అన్నాను, అయితే నేను వీడియో తీస్తాను, మీరైతే వాయిస్ ఓవర్ ఇవ్వండి, నేను చెప్తానులే వాళ్ళకి, ఇవాళ నాకు బాగోలేదు, నీరసంగా ఉంది, నాకు బదులుగా మా అబ్బాయి వీళ్ళందరూ వాయిస్ ఓవర్ ఇస్తారు, కొంచెం మీరు వినండి అని చెప్తాను. చెప్పినప్పుడు అందరికీ చాలా ఈజీగా ఉంటుంది. మనం వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఏదైనా మాట్లాడడం మర్చిపోతాము, లేదంటే మళ్ళీ చెప్పిందే చెప్పవలసి వస్తుంది, అలా ఉంటుందన్నమాట. మనం అంత క్లియర్గా చెప్పలేము. ఎంత ఇది ఎంత వాయిస్ ఓవర్ అని ఎవరు లేకపోయినా కూడా మనకు ఇది వస్తుంది. నాకే కాదు అందరికీ అలాగే ఉంటుంది. ఇంకా అలా కొంచెం కొంచెం మాట్లాడి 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 ఇప్పటికైతే ఇంతవరకు వచ్చిందన్నమాట నా ప్రయాణం అయితే. ఇంకా నా ఫ్రెండ్స్కి ఇలా యూట్యూబ్ ఛానల్ ఉన్నది సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఏమీ చెప్పలేదు అన్నమాట. వాళ్ళకి కూడా తెలీదు. వాళ్ళందరికీ చెప్దాము అని అనుకున్నాను కలిసినప్పుడు. కాకపోతే ఇంకా పెళ్ళి హడావిడిలో మనం ఇవన్నీ మాట్లాడుకోవడానికి అస్సలు అవ్వదు. ఇంకేమీ చెప్పలేకపోయినా, ఏమీ సరిగా మాట్లాడలేదు. వాళ్ళు ఏమనుకున్నారో ఏంటా, ఇంకా నిన్నంతా ఇంటి దగ్గర జనాలు తినేసానమాట. వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేదు. ఇంటికి వచ్చేసాను, వాళ్ళు ఏమనుకున్నారు ఏంటో ఇంక ఇదే ఇంక ఇలాగే ఉంటుందన్నమాట నాతోటి. ఎక్కువ ఫీల్ అయిపోతాను. అంటే అంత తొందరగా నేను అందరితో కలవలేనమాట, గమ్మున మాట్లాడలేను.
ఏదో ఎక్కువ పరిచయం ఉంటేనే కానీ నేను ఎంత ఫ్రీగా మాట్లాడలేను. ఇంకా అంతే, నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంటాను అనమాట. వాళ్ళకి తెలుసు నా గురించి, ఇంకా అదే అనుకుని ఉంటారు అని చెప్పేసి అయితే ఇంక నేను ఇలా వచ్చేసాను అనమాట. ఇంకా మీరు కూడా అంతే కదా, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కలిసారనుకో హ్యాపీగా ఉంటుంది కదా. అసలు చాలా సంవత్సరాలు అయిపోయా అయితే అయిపోయింది అందరం కలిసి. అసలు ఒకరినొకరు గుర్తుపట్టలేకపోతున్నాం. ఒక ఫ్రెండ్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చాడనమాట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ తను. అక్కడి నుంచి వచ్చాడు పాపం. నిజంగా చాలా గ్రేట్ కదా అనిపించింది నాకు. చాలా కష్టపడి పాపం ఫ్రెండ్స్ అందరినీ కలవాలని చెప్పి తను అక్కడి నుంచి అంత దూరం నుంచి వచ్చాడు తను. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేనైతే కొంచెం గుర్తుపట్టలేకపోయాను, ఎందుకంటే తను కూడా నాకులా కొంచెం లావు అయిపోయాడు. అందుకని నేను కొంచెం గుర్తుపట్టలేకపోయాను. అందరూ ఇంక అందరం చేంజ్ అయిపోతాం. అప్పుడు ఆ వయసు ఈ వయసు కొంచెం వేరే కదా, కొంచెం అందరం మారిపోయాము. ఎవరి కళ్ళు అసలు అలా లేరన్నమాట. ఇంక అసలు మేము ఏంటంటే టెన్త్ క్లాస్లో అందరం చాలా కొంచెం తక్కువ మందే ఉండేవారు. నేను ఫోటో పెడతాను చూడండి, మేము ఎంత మేము క్లాస్లో ఎంతమంది ఉండేవాళ్ళం అన్నది మీకు తెలిసిపోద్ది. అంత తక్కువ మంది ఉండేవాళ్ళం. చాలా సరదాగా చక్కగా. ఇంకా మళ్ళీ నాకు నిజంగా చెప్తున్నాను, అసలు అప్పటి రోజులు మళ్ళీ రావండి ఇంక అసలు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్ అందరూ ఏం ఫీల్ అయ్యారో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ అయితే ఒకసారి కలిసిన తర్వాత అయితే ఇంకా అప్పుడైతే మీకు ఎక్కువ ఫొటోస్ అవి నేను పెడతాను. ఇప్పుడైతే ఫొటోస్ వాళ్ళు తీశారు కానీ నేను తీయలేకపోయాను. ఒకవేళ గ్రూప్లో పెడితే కనుక ఫొటోస్ కూడా నేను పెడతాను. ఇప్పుడు మట్టుకు నేను టెన్త్ క్లాస్ ఫోటో పెడతాను, అది మాత్రం చూసేయండి, భలే బాగుంటుంది. అసలు అందులో నేను ఎక్కడున్నానో గుర్తుపెట్టండి, ఎంత సన్నగా ఉంటానంటే గాలేస్తే ఎగిరిపోయేటట్టు ఉండేదన్నమాట, అంత సన్నమాట నేను. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరికీ వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంక నేను చాలా అలసిపోయాను ఎండకి. అసలు ఇప్పుడు ఈ మంచి సీజన్ అసలు ఈ ఎండల్లోనే ఇంకా అసలు పెళ్ళిళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. ఈ మొన్నటి ఫంక్షన్ కూడా అయింది, ఆ వీడియో కూడా నేను పెట్టలేదు. ఇప్పుడు అవ అవన్నీ పెడతాను, ఒక్కొక్కటికి పెడతాను, సరదాగా చూసేయండి. ఎప్పుడు ఈ వంటకాలు ఎందుకు అలాగా ఒకసారి సరదాగా చూసేయండి. ఇప్పుడు కూడా నేను చెప్పేది మీకు బోర్ కొట్టకుండా ఉండాలని ఇంక ఇలా నేను టిఫిన్ చేస్తూ మాట్లాడుతున్నాను. ఇదిగోండి మా టెన్త్ క్లాస్ ఫోటో చూసారా? ఇందులో అందరం ఎంత సన్నగా ఎలా ఉన్నామో, చాలా తక్కువ మంది ఉండేవాళ్ళం మేము టెన్త్ క్లాస్ వచ్చేసి. చూడు ఎంత తక్కువ మందో. మధ్యలో వచ్చేసి అందరూ టీచర్స్ మాట, పైన వచ్చి అబ్బాయిలు, కింద మేము అమ్మాయిలు ఉన్నాం కదా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాగా అలసిపోయాము, ఇంకా పెళ్ళికి అది వెళ్ళి వచ్చేసాం కదా. ఇంక ఇలా సింపుల్గా అయితే వీడియో తీసాను. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.